Hi hello welcome to my lovely lifestyle. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నా varalakshmi vratham వీడియో అండి. నాకు కుదరక సెకండ్ థర్డ్ వీక్ చేసుకోలేదు, ఫోర్త్ వీక్ చేసుకుంటున్నాను అన్నమాట. ముందు రోజు ఇలా బ్యాక్ డ్రాప్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నానండి. అలాగే నా బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పూజకు సంబంధించిన సామాన్లన్నీ తెచ్చుకుందామని బయటకు వెళ్ళానండి. సెకండ్ వీక్ వరలక్ష్మి వ్రతానికి అయితే మామిడాకులు, అరటి చెట్లు అన్నీ అమ్మారండి మా ఇంటి దగ్గరలో. బట్ ఈ ఫోర్త్ వీక్ అయితే నాకు అసలు ఏమీ దొరకలేదండి. అప్పుడు మా ఇంటికి సిక్స్ కేఎం దూరంలోని KR Puram market ఉంటుందని చెప్పాను కదా, అక్కడికి వెళ్తే నాకు అన్నీ దొరికేశాయండి. అదైతే హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఎప్పుడూ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో అవన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకా శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఇంటి ముందంతా తుడుచుకొని రంగులు వేసి ముగ్గులు అవి పెట్టుకున్నానండి. బ్యాక్ డ్రాప్ అది ముందే చేసేసుకున్నాను కాబట్టి ఫ్రైడే రోజు అమ్మవారిని పెట్టుకోవడానికి పీఠం అది కూడా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే ఈ అరటి చెట్లు కట్టడానికి నాకు అసలు స్టాండ్ టైప్ అయితే ఏమీ లేవండి. వీటికి సంబంధించిన స్టాండ్స్ కూడా నేను ఫ్లిప్కార్ట్, అమెజాన్లో చూసాను. అవి చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంక ఏం చేయాలని ఆలోచిస్తూ మా ఇంట్లో డంబుల్స్ ఉన్నాయండి, వాటికే ఈ అరటి చెట్లని టై చేసేసి అమ్మవారికి అటు ఇటు పెట్టేసుకున్నానండి. ఈ అరటి చెట్ల స్టాండ్స్ కూడా నేను ఏదైనా డిఐవై చేద్దాం అనుకుంటున్నాను. చేస్తే మీతో తప్పకుండా షేర్ చేస్తానండి. అలా రెడీ చేసిన అరటి చెట్లని అమ్మవారి పీఠానికి అటు ఇటు పెట్టేసుకుంటే చాలా అందంగా ఉందండి. నేను ఒక్కరిదాన్నే అన్ని పనులు చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ ఉన్నారు కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. ఆయన ఖాళీగా ఉన్నా కూడా ఏం హెల్ప్ చేయర్లేండి. సెలబ్రిటీలా మాత్రం వచ్చి పూజలో కూర్చుంటారండి. ఇంకా అక్కడి నుంచి నేను నైవేద్యాల దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే పులిహారకి రైస్ వండేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే క్షీరాన్నం కోసం నేను ముందుగానే బెల్లం మరిగించుకుంటాను. తర్వాత రైస్లో కొన్ని పాలు పోసి విజిల్స్ వేయించేసుకుంటానండి. తర్వాత కుక్కర్ మూత తీసి అందులో బెల్లం పాకం, నెయ్యిలో వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసి కలిపేసుకుంటే మనకి క్షీరాన్నం అయితే రెడీ అయిపోతుందండి. అలాగే నేను గారెలు కూడా వేసుకున్నాను నైవేద్యం కోసం. గారెలు అయిపోయిన వెంటనే అదే ఆయిల్లో బూరెలు కూడా వేసేసానండి. ఇంకా నైవేద్యాల రెసిపీలు షేర్ చేసే అంత ఖాళీ లేదులేండి, అయినా ఇవందరికీ వచ్చినవే కదా. సో నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసేసుకుని అమ్మవారిని అంతా రెడీ చేసేసుకున్నానండి. ఫైనల్లీ నా పూజ అంతా కూడా చేసేసుకున్నాను. అంతా చేసిన తర్వాతే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు మటుకి నేను అసలు కెమెరా పట్టుకోనండి. ఫస్ట్ ఇంకా నేను నా టైం అంతా దేవుడికే ఇచ్చేస్తాను. తర్వాత తీరిగ్గా కూర్చొని వీడియో అంతా తీసానండి మీ అందరి కోసం. అమ్మవారు అయితే చాలా ముద్దుగా ఉన్నారండి. నాకైతే చాలా చాలా నచ్చేశారు. చూసిన మీకెలా అనిపించారో నాకు కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకా ఈ పూజకు సంబంధించిన బ్యాక్ డ్రాపు, కింద వేసిన క్లాత్ కానీ, అమ్మవారి ఫేసు ఇవన్నీ కూడా నేను త్రీ ఇయర్స్ బ్యాకే తీసుకున్నానండి. అప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ పూజలో వాడి మళ్ళీ తర్వాత నేను అవన్నీ తీసి భద్రంగా నేను పైన పెట్టేసుకుంటాను. మళ్ళీ పూజలప్పుడే తీస్తానండి.
అలాగే మేము ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తాం కదండి, తిరుపతి, విజయవాడ అలా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒకరోజే ఇంక రేపు పండగ ఉంది అన్నప్పుడు మనం ఒకే రోజు పెట్టుబడి అంతా పెట్టి కొనాలంటే ఒక్కొక్కసారి మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇలా అప్పుడప్పుడు కొనుక్కున్నాం అనుకోండి, ఇలా పూజలు చేసుకునేటప్పుడు అన్ని ఐటమ్స్ తీసి మళ్ళీ మనం పూజకి వాడుకుంటూ ఉంటే మనకు కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అమౌంట్ ఖర్చు పెట్టాలన్నా కూడా మనం పెట్టలేం కదా. మిగిలిన ఐటమ్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నేనైతే ఈరోజు పూజకు ముందు రోజు కొనుక్కున్నది ముత్తైదువులకు ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, గాజులు, అలాగే పూజకు కావాల్సిన పువ్వులు, అరటి చెట్లు, మామిడాకులు, ఇవి మాత్రమే నేను బయట నుంచి తెచ్చుకున్నానండి. మిగిలినవన్నీ నా దగ్గర ఉన్నవే యూజ్ చేసుకున్నాను. మార్నింగే లేచి ఇంటి ముందు కలర్స్ వేసుకుని చాలా బాగా ముగ్గు పెట్టుకున్నానండి. పూజ అయ్యేంత వరకు చక్కగా ఉంది. ఈవినింగ్ త్రీ ఆ టైంకి చాలా పెద్ద వర్షం వచ్చిందండి. ఆ వర్షానికి నా ముగ్గంతా పోయింది. అలా అని దాన్ని నెగిటివ్ అనుకోనండి నేను. ఇంకా ఇందులో నాకున్న పాజిటివ్ ఏంటంటే కనీసం ఈ వీడియో అన్నా తీసుకున్నాను కాబట్టి నాకు గుర్తుగా ఉందిలే అని హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మా అమ్మ దగ్గర ఉన్నంత వరకు కూడా ఏ పూజలైనా వ్రతాలైనా ఈ దేవుడి దగ్గర అంతా సర్దుకోవడం, డెకరేషన్ చేసుకోవడం ఇదంతా నా పనండి. నైవేద్యాలు అవి మా అమ్మగారు వండుకునేవారండి. అలాగే పెళ్ళైన తర్వాత ఏదైనా పూజకి నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే నేను ఇలా పూజకి రెడీ చేసుకుంటూ ఉండేదాన్ని. అత్తయ్య గారు నైవేద్యాలు అవి వండుకునేవారండి. అదే మా అక్క వాళ్ళ ఇంట్లో ఏదైనా పండగ ఉన్నాను అనుకోండి, అక్కడంతా సీన్ రివర్స్ అనమాట. మా అక్క వాళ్ళ కూతురేమో దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటుంది. ఆ వంటగదిలో నైవేద్యాల సెక్షను, వంట సెక్షను మొత్తం అంతా నాదేనండి. నేను వెళ్ళానంటే మా అక్క ఇంకో వంటగదికి సెలవు తీసుకుంటుందండి. అదే నేను అందరికీ దగ్గరలో ఉన్నాను అనుకో, అందరితో కలిసే ఏ ఫెస్టివల్ అన్నా చేసుకోవచ్చు. బట్ నేను దూరంగా బెంగళూరులో ఉంటున్నాను కదండి, ఇంకా తప్పదు. ఇక్కడైతే ఇంకా అన్నీ నేనే చేసుకోవాలి. ఇలా పూజలు వ్రతాలు అంటే నాకు ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ వచ్చేస్తుందండి. ఎందుకో చాలా ఇష్టం నాకు. ఇంకా అలా సర్దుతూనే ఉన్నాను. ఆఫ్టర్నూన్ టూ అయినా కూడా నేను ఇంకా దేవుడి దగ్గరే కూర్చొని ఇంకా ఏంటో సర్దుకుంటూ ఉన్నాను అనమాట. మా హస్బెండ్ వచ్చి తినడానికి ఏమైనా పెట్టేది ఉందా అని అడుగుతున్నారు. ఇంకో ఐదు నిమిషాలు ఆగితే తిట్టేలా ఉన్నారండి. అందుకే లేచి ఈరోజు ఏదైతే నేను నైవేద్యాలు వండానో అవే మేము కూడా తీసుకున్నాము. మనకంటూ ఎప్పుడైనా మామూలుగా వండుకుంటే ఉండే టేస్ట్ కన్నా భగవంతుడికి అని చెప్పి వండే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్ని వంటలు చాలా బాగా కుదిరాయి. నేను చేసిన పులిహార అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి, నాకు కూడా చాలా ఇష్టం. చాలా బాగుంటుందండి. వీడియోలో మీకు టేస్ట్ తెలియదు కదా అని నేనే అబద్ధం చెప్పట్లేదు. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఒకసారి ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. నేను ఇంకా కొంచెం ప్రసాదం తిని రిలాక్స్ అయ్యానండి. తర్వాత లేచి రెడీ అయ్యి ఇంటి చుట్టుపక్కల ఐదుగురిని అయితే తాంబూలాలకు పిలిచాను. వాళ్ళు వచ్చేలోపు నేను తాంబూలం అదంతా కూడా రెడీ చేసుకున్నానండి.
వాళ్ళు రాగానే కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వచనాలు అయితే తీసుకున్నానండి. ఈరోజు మా ఇంటికి ఐదుగురు లక్ష్మీదేవులు వచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. వాళ్ళకి తాంబూలంగా నేను జాకెట్ ముక్క, గాజులు, ఆకు, చెక్క, పండు, చిల్లర, అలాగే పసుపు, కుంకుమ, శనగలు అయితే ఇచ్చానండి. చాలామంది చాలా రకాలుగా ఇస్తూ ఉంటారండి తాంబూలం. ఇప్పుడైతే చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు, కొంతమంది చీరలు పెడతారు. ఎవరి స్తోమత వాళ్ళదండి. వాళ్ళు వీళ్ళు చేస్తున్నారని చూసి గొప్పలకు పోయి అప్పులు చేయకూడదండి. మన స్తోమతకు తగ్గట్టుగానే మనం చేసుకోవాలి ఏ పండగైనా. అయినా ఏ దేవుడు కూడా అప్పులు చేసి చేయమని ఎవ్వరికీ చెప్పలేదండి. మీ అందరికీ గుర్తుందా అండి, కార్తీక మాసంలో పంతులు గారు మనకి పోలమ్మ కథ చెప్తారు కదా, అందులో అత్తగారు డబ్బున్న కోడల్ని ఒకలాగా లేని కోడల్ని ఒకలాగా చూస్తే ఆ డబ్బున్న కోడల్ని తీసుకుని రోజు కార్తీక మాసం గుడికి వెళ్ళేదంటండి. ఆ పేద కోడల్ని గుడికి కూడా తీసుకెళ్లేవారు కాదంటండి. తన ఇంట్లోనే చిన్న దీపం వెలిగించి మళ్ళీ అత్తగారు చూస్తే ఎక్కడ తిడుతుందా అని దానిపైన ఒక బుట్టని మూసి అలాగే ఆ ముప్పై రోజులు కార్తీక మాసం చేసిందంటండి. ఆ పేదరాలు భక్తిని మెచ్చి ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడంట. దీన్ని బట్టి ఏమర్థమైందండి, పేద ధనిక గొప్ప అన్నది భగవంతుడైతే చూడ్డు, మనం ఎంత భక్తిగా పూజిస్తున్నాం అన్నది మాత్రమే చూస్తాడండి. నాకు వచ్చిన విధానంలో నేను భగవంతుడిని కొలుచుకుంటానండి. నా పూజ భగవంతుడు స్వీకరిస్తాడని వంద పర్సెంట్ నమ్ముతాను. అలాగే అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరికీ నేను నచ్చాలని కూడా నేను కోరుకోనండి. ఎందుకంటే ఒక మనిషి అందరికీ నచ్చుతాడని రూల్ ఏమీ లేదు. అలాగే మన గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలు మనం పట్టించుకొని మన మనశ్శాంతిని కోల్పోవడం కన్నా అలాంటి మాటలు మనం పట్టించుకోకుండా హ్యాపీగా ఉండాలని నేనైతే అనుకుంటానండి. ఏమంటారు? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి బెంగళూరుకి రావడానికంటే ముందు మేము చెన్నైలో ఉండేవాళ్ళం కదండి, అక్కడ వీడియో అన్నమాట. లాస్ట్ ఇయర్ varalakshmi vratham అండి. అప్పుడు కూడా నేను చాలా బాగా చేసుకున్నాను. చెన్నైలో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది విమల అని. ఇప్పుడు ప్రజెంట్ తను యూఎస్లో ఉంది. లాస్ట్ ఇయర్ పండగకి అయితే తను మా ఇంటికి వచ్చిందండి. మేమందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే పెట్టానండి. అలాగే నా వీడియోస్ మీ అందరికీ ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ చేశారంటే చదివి నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.